మనం ధర్నా చేయడం ఏంటంటే, ఈరోజు మనకున్న జీవితం ఇవాళ రొట్టె ముక్క తింటుంటే ఆ రొట్టె ముక్క కూడా లేకుండా చేసే దమనకాండ బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ గారి పేరును తొలగించి ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని తీసేయాలనే దురుద్దేశంతో మొదలుపెట్టింది. దాన్ని నిరసిస్తూ ముందు మన పథకాన్ని, ఈ మహాత్మా గాంధీ పేరును మనం కాపాడుకుంటే ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్ల జీవితాలను మన తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుల వారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ద్వారా మనం గతంలో జూలై నెలలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా వారు మనకి సహకరించాలని మీ అందరి ద్వారా వేడుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
Thank you అన్న. ఇప్పుడు మన ఫీల్డ్ అసిస్టెంట్ల
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.